హాయ్ అండి, ఇది siddipeta జిల్లాలోని కోమటి చెరువు. ఇది ఉదయం ఎనిమిది నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచే ఉంటుంది. ఇక్కడ డైనోసార్ స్టాచ్యూ ఉంది. చూడడానికి నిజంగా డైనోసార్ లాగానే ఉంది. ఈ పార్కుని పిల్లలు, పెద్దలు, ఫ్యామిలీతోటి అందరూ వచ్చి చూడవచ్చండి. ఇది ఈ సరస్సు పైన పెద్ద వంతెన ఉంటుందండి. దాదాపు నాలుగు వందల యాభై మీటర్ల పొడవైన వేలాడే వంతెన ఇది. ఇక్కడ సాంగ్స్, లేజర్ షో, లైట్స్తో కూడిన night గార్డెన్, ఇలా ఎంజాయ్ చేసేటి చాలానే ఉన్నాయండి. ముఖ్యంగా ఇక్కడికి పిల్లలు వస్తే మాత్రం ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారుగా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో, చాలా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ చూడాల్సింది night బోటింగ్ అండి. లైట్స్తో ఎలా కలర్ఫుల్గా కనబడుతుందో ఒకసారి చూడండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ night బోటింగ్లో ప్రయాణించండి, భలే ఉంటుంది. అంతేకాదు ఇక్కడ కూర్చోవడానికి అందమైన చైర్స్ కూడా ఉన్నాయి. చూసారా వీటి డిజైన్ కూడా ఎలా ఉందో. ఇక్కడ చూడండి, మా పిల్లలు మాతో రమ్మన్నా రావట్లేదు. హాలిడేస్ ఉన్నప్పుడు పిల్లలతో కలిసి రండి, చాలా సరదాగా గడిపి వెళ్తారు. ఇదండి తెలంగాణ రాష్ట్రంలోని siddipeta జిల్లాలో ఉన్న కోమటి చెరువు. మీరు siddipeta బస్టాండ్లో దిగిన తర్వాత ఆటోలు కూడా మనకు అందుబాటులోనే ఉంటాయండి. ఇదండి కోమటి చెరువు. Thank you.